హాయ్, నేను మీ vishwamoneybalaji master. Yes మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, ధనవంతులకి, వ్యూవర్స్ అందరికీ నా మనసు పూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందుగా ఒక లైక్ ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఈరోజు మీ ఇంట్లో కానీ మీ ఒంట్లో కానీ ఏదైనా నెగిటివ్ ఉంది, నా ఇల్లు చాలామంది నాకు ఫోన్ చేస్తారు, నా ఇల్లు అమ్ముడు అమ్మాలని చూస్తున్నాను గురుగారు, నా ప్లాటు ఇల్లు, కానీ బేరం సరిగా రావట్లేదు, బేరము నా చేతికి డబ్బులు ఇచ్చి బాయన ఇచ్చి కూడా మళ్ళీ వదిలిపెట్టి పోతున్నారు, సరిగా బేరాలు రావట్లేదని చెప్పి చాలామంది ఫోన్ చేస్తున్నారండి. వాళ్లకు నేను ముందు ఆన్లైన్ క్లాస్ చెప్తాను, ఆ తర్వాత ఆ ఇల్లు ఎలా అమ్ముకోవాలి, ఏ విధంగా ఆ ఇంట్లో ఏమైనా నెగిటివ్స్ ఉన్నాయా, ఆ ఇల్లు ఎందుకు అమ్ముడు పోవట్లేదు, ఆ ఇల్లు అద్భుతంగా ఆకర్షించేలాగా నేను మిమ్మల్ని నేర్పిస్తాను. కనుక ముందుగా క్లాస్లో జాయిన్ అవ్వండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్లోకి జాయిన్ అయితే నేను అన్నీ నేర్పిస్తాను, ఏ టు జెడ్, ఎక్కడ కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. మాకు చదువు లేదు, దీనికి చదువుతో పని లేదు, నీ మైండ్ నీ మనసుని మార్చేస్తాను. విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు నీకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం తప్ప మీకు ఏం కనబడదు. ఇంకా వేరే వేరే ప్రపంచమే స్విచ్ ఆఫ్ అయిపోతుందండి. ఇది నిజం. ఏది నీకు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, నీకు ఎవరైతే విమర్శలు చేస్తున్నారో, ఆ వాడి దగ్గరే ఉందిరా అని చెప్పేసి ఇలాంటి సూటిపోటి మాటలు, ఎత్తు పొడుపులు మాటలు ఎవరైతే చెప్తున్నారో వాళ్లకు అద్భుతంగా అద్భుతంగా సమాధానం చెప్పొచ్చు నువ్వు. ఎందుకంటే నువ్వు వాళ్ళతో ఘర్షణలో కానీ ఈశ కోశ కోపం దేశాలతో కాదు, డబ్బు సంపాదిస్తే ఎక్కడికక్కడ మూసుకపోతాయి వాళ్ళ నరాలు, కళ్ళు మూసుకపోతాయి. ఎందుకంటే మనలో ఉన్న మేధావి, మనలో ఉన్న సింహం నిద్రల వ్యవస్థలో ఉంది. కనుక నాలో ఉన్న విశ్వశక్తి ద్వారా మిమ్మల్ని, మీ మనసుని తట్టి లేపి తట్టి లేపి ఆ విశ్వంతో కనెక్ట్ చేసినప్పుడు అద్భుతంగా మీ జీవితం మారిపోతుంది మిత్రమా. కనుక మీరు ఎక్కడ భయపడకుండా, ఎక్కడ తగ్గకుండా ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. మార్చేస్తాను నేను అద్భుతంగా. రైట్, ఎన్నో క్లాస్కు వెళ్ళాం, ఎన్నో వీడియోలు తిరిగేస్తున్నాం, ఎన్నో ఎన్నెన్నో చేస్తున్నాను, కానీ మాకు ఇంకా డబ్బు రావట్లేదు గురుగారు. ఇప్పటికే చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఉన్నాం, ముందు మిత్రులారా, ముందు మీ మైండ్, మీ ఇంట్లో ఒంట్లో నెగిటివ్ బాగా ఉందండి. మీరేం పాజిటివ్ చేస్తున్నారు. మీ ఇంట్లో పరిస్థితులు వాళ్ళు గోల చేయటం, చించాడులే ఇప్పుడు దాకా అది ఇది చేసి ఇప్పుడు సై సైలెంట్గా కళ్ళు మూసుకొని ఏదో చేస్తున్నాడు వీడు అని చెప్పి మీ వాళ్ళు కూడా నమ్మరు. కనుక వాళ్ళకు ఒప్పించండి ఫస్ట్. అప్పుడు నీ భార్య కానీ నీ బిడ్డలు కానీ నీ పిల్లలు వాళ్లకు చెప్పండి, ఇది లా ఆఫ్ అట్రాక్షను చాలా బాగుంటుంది అని మంచిగా నమ్మకంగా మీరు ఏ గురువులైతే అనుకుంటున్నారో ఒక్కసారి ఫోన్ చేసి నాలా నేనైతే మాట్లాడతాను, వాళ్ళకు కూడా చెప్తాను. నేను ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా నేను ఎమ్మటే నా నెంబరే పెడుతున్నాను, నా నెంబరే, నా పర్సనల్ నెంబరే ఇస్తాను. కనుక ఒక్కసారి ఒకే ఒక్కసారి నాతో మాట్లాడిపించండి, వాళ్ళు వాళ్ళు చెప్పేస్తాను నేను. ఎందుకంటే నేను చెప్పడం వల్ల వాళ్ళు నమ్ముతారు. ఎందుకంటే ఇది చెడిపోండి పడిపోండి ఇలా చేయండి అని చెప్పట్లే నేను. బాగుపడండి, ఉన్నతంగా ఎదగండి, ఇక కష్టపడింది ఏడ్చింది బాధపడింది చాలు, ఇక నుంచి మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది, మీ జీవితం మీ చేతిలోనే ఉంది. కనుక ఒక్కసారి పాజిటివ్ థింక్ చేసి ధ్యానం చేసి మనీ మెడిటేషన్ మనీ మెడిటేషన్ చేయటం వల్ల మీ జీవితంలో కావలసిన దాన్ని ఆకర్షించవచ్చు. ఎస్, అదే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం. కనుక మీరు ముందుగా బ్రహ్మముహూర్తంలో లేవటం అర్థం చేసుకోండి. లేవటం అలవాటు చేసుకొని అందరు పడుకున్నప్పుడు మనమే లేచి ధ్యానం చేస్తుంటే విశ్వశక్తి అద్భుతమైన కాస్మిక్ ఎనర్జీ ఉంటుందండి. ఆ టైంలో యోగులు, మునులు, ఋషులు, తదాసు దేవతలు, ఏంజల్స్ అందరూ ఏది అన్ని శక్తులు కూడా బ్రహ్మముహూర్తంలోనే ధ్యానం చేస్తారు. కనుక వాళ్ళ యొక్క అద్భుతమైన ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. అలాంటి ఆశీర్వాదం నేను పొందాను కనుక ఈరోజు అద్భుతాలు చేస్తున్నాను. ముప్పై సంవత్సరాలకు ముందు నా స్థితిగతులు వేరండి. చాలా ఎన్ని ఎన్నెన్ని ఎన్ని ఎన్నెన్ని చూసుంటే నేను ఇలా మారిపోయి ఇలా చెప్తున్నాను. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎంతోమందిని చూశాను. ఇప్పుడు ఎంత పవర్ఫుల్ అంటే ఒక మంత్రి కూడా తట్టుకోలేడు నా కింద. ఒక మంత్రి, ఎస్, ఎందుకంటే డబ్బు వచ్చినప్పుడు డబ్బు వచ్చినప్పుడు ఏదైనా చేయగలం మనం, అంతే. డబ్బులో ఉన్న పవరే అది మిత్రమా, పవరే. ఇట్లా కొనేద్దాం, ఏముంది, బంగారం లాగా బిస్కెట్ బిస్కెట్ లాగా బిల్డింగ్లు కొనాలి, చాక్లెట్ లాగా చాక్లెట్ లాగా కార్లు కొనాలి మనం.
ఎందుకంటే డబ్బు ఉన్నప్పుడు అన్నీ చేసేయచ్చు. పలుకుబడి వస్తుంది, హోదా వస్తుంది, అధికారం వస్తుంది, రాజయోగం పడుతుంది నీకు. నీకు నీ పిల్లలు ఇలా బండి వేసుకొని పోతూ ఉంటే, ఒక మంచి కారు మంచి కారులో తిరుగుతూ ఉంటే, అబ్బా బతికిన నాలుగు రోజులు బాలాజీ బాలాజీ విశ్వమణి బాలాజీ సార్లాగా బతకాలని అనిపించుకోలా ఉండాలి. కానీ ఎక్దో బతిమాలి నాకు నెలకు ఇరవై వేలు చాలులే, ముప్పై. ఇప్పుడు పెరుగుతున్న ధరలని బట్టి అవి దేనికి నా నా విషయంలో నా దృష్టిలో లక్ష రూపాయలు నెలకు లక్ష రూపాయలు కూడా సరిపోవండి. ఆ రెంట్ కిరాయికి ఉంటారు, పిల్లల బడి ఫీజు అని, కూరగాయలని, అవి అని ఇవి అని ఏదైనా లాస్ట్లో ఇంకో పది ఇరవై వేలు అప్పు చేయాల్సిందే మీరు. సారీ, కట్ డిలెట్, అప్పు అని చెప్పకూడదు, ఇవ్వాల్సిందే. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గర మీరు డబ్బులు చేయి చాచి అడగాల్సిందే. కనుక డబ్బుని అప్పు అని చెప్పకూడదు, ఇవ్వవలసిన డబ్బు రావాల్సిన డబ్బులు అని చెప్పండి. ఓకేనా? Thank you, ఉంటాను. ఒక్కసారి ఫోన్ చేసి నా నెంబరే ఇస్తున్నాను, నీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏదున్నా ఒక్కసారి ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you, ఉంటాను. మీ Vishwamani Balaji master. Yes, thank you.